వాడు.
ఇద్దరు దైవజనులు నిలబెట్టుకొని మంచి మాటలు. మత్తయి సువార్త 8వ అధ్యాయం. 8వ అధ్యాయం మొదటి వస్తుంది. మత్తయి సువార్త 8వ అధ్యాయం మొదటి వచనం.
ఆయన కొండ మీద నుంచి దిగి వచ్చినప్పుడు బహు జన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా, తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమంది వచ్చారట? ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు, హల్లెలూయా, లెక్కలేని జన సమూహం. అందులో ఒక్కడే వచ్చేసినాడు. అంతమందిలో ఒక్కడే వచ్చి ఏమంటున్నాడు? విభావతులు అంటున్నా, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అంటే ఆయన ఏమన్నాడు? తగ్గింపు, ఇంకా ఆయన ఇంకా చాలా తగ్గింపు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము కదా. మరి అంతమందిలో ఒక్కడు వచ్చి, కానీ ఈ విధంగా యేసయ్య ఎట్లకెళ్ళి వస్తాడు? నేను పోతా బాగుపడతాను. దేవునికి కూడా తెలుసు, కుష్ఠరోగి వస్తాడు బాగుపడతాడు, వీళ్ళిద్దరికి తెలిసింది. కాబట్టి నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుని చేయగలవు, నాకు ఇష్టమే. ఎందుకంటే అతని కుష్ఠరోగం ఏమైపోయింది? బాగైపోయింది. 5వ వచనం చూస్తున్నాం ఒకసారి.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగిలి బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వారిని స్వస్థపరిచెదనని వానితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీ మాట మాత్రమే సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడి
చాలు, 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 ఒక మాట. ఆయన ఎంతమందికి అధికారులు? 100 మందికి అధికారులు. అంటే అందులో ఒక పనివాడు ఏమైపోయినాక పక్షవాతంతో మంచం పట్టి ఇంటిలో పడి ఉన్నాడు. హల్లెలూయా. ఇంటిలో పడి ఉన్నాడు. అంటే మరి ఆయనకు తెలియదు, ఆయన దేవుని తెలుసుకున్నాడు కాదు, దేవుని నమ్ముకున్నాడు కాదు. అయితే ఆయన బాధపడుతున్నాడు, ఎక్కడ పోయినా మంచిగా తెలియదు.
అయితే ఒక్కరు నువ్వు నేను కలిసి ఏం చేసిన, ఎందుకు బాధపడుతున్నావయ్యా? యేసయ్య దగ్గరికి పోతే మంచిగా అవుతుంది అనగానే అతను అప్పుడు ఏమొచ్చింది? విశ్వాసం వచ్చేసింది. ఏమొచ్చింది? విశ్వాసం వచ్చేసింది. యేసయ్య దగ్గర పోతే నా దాసుడు మంచిగా అవుతాడు అని పోయినప్పుడు, అయ్యా నా దాసుడు పక్షవాతం ఇంటిలో పడి ఉన్నాడు అంటే అప్పుడేమన్నాడు? నీ దాసుని దగ్గరికి నేను వస్తాను, పోదాంపా. అయ్యా నేను ఎంతటోని కాదయ్యా, నా ఇంటిలో నీవు వస్తాను, నేను ఎంతటోని కాదు, నా ఇంటిలోకి నువ్వేం రావద్దు, కానీ మాట మాత్రం చెల్లెదుము. ఏమన్నా మాట మాత్రం చెల్ల. మనం కూడా ప్రార్థన చేసినప్పుడు బాధ ఉన్నప్పుడు అయ్యా నాకు మాట మాత్రం చెల్లవి, నాకు నేను మంచిగా అవుతా. మనం ఇంకెవరి దగ్గరికైనా పోయి ప్రార్థన చేసినప్పుడు అయ్యా నువ్వు మాట మాత్రం సెలవిస్తే ఈ దాసుడు మంచిగా అవుతాడు, ఈ దాసురాలు మంచిగా అవుతుంది, ఆమెకున్న బాధ పోతుంది అని చెప్పి మనం అంటే అంతే. మనం కూడా ఎక్కువ ఒకరొకరు ఎంతో చేస్తుంటారు, పొడిగించి చేస్తుంటారు, కానీ మాట మాత్రము సెలవిస్తే చాలు, నా దాసుడు మంచిగా అవుతాడు. 13 వచ్చింది.
అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి.
13 వచ్చిన.
అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారం
అంతటా యేసు, నువ్వు ఇక్కడ ఎల్లుము, నువ్వు విశ్వసించిన ప్రకారము నీకు అవును కాగాని శతాధిపతితో చెప్పాను.
నీకు అవును కాక శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను.
ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత. ఎంత ఎంత లేదు విశ్వాసం. విశ్వాసమే మనను కాపాడుతుంది, విశ్వాసమే మనల్ని రక్షిస్తుంది, విశ్వాసమే మనను బలపరుస్తుంది. విశ్వాసం లేకపోతే మనం ఎంత చేసినా ఎంత లేదు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో అంటాడు ఒక మాట. 5వ అధ్యాయంలో అంటాడు. 5వ అధ్యాయం.
ఆయన జన సమూహములను చూచి
ఆయన జన సమూహములను చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి.
కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఈలాగు బోధింపసాగాను.
ఆత్మ విషయం
ఈ ఆత్మ విషయమైన దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వాళ్ళది.
ధన్యులు, పరలోక
హల్లెలూయా. అక్కడ కూడా ఆయన కొండ మీద నుండి ప్రసంగం చేస్తున్నప్పుడు ఆయన శిష్యులు, శిష్యుల తర్వాత బహుజన సమూహములు, లెక్కలేని జన సమూహం. అంటే అక్కడ దేవుడు మనకు ఇచ్చిన ఆజ్ఞ ఇది. మొట్టమొదటి ఇచ్చిన ఆజ్ఞ. ఆ విశ్వాసం అనేది ఏం చేసిందంటే బాగా చేసింది. ఇంకొకటి చూస్తున్నాను, మత్తయి సువార్త 15 అధ్యాయము 21 వచనం. ఇది చూసుకొని నేను కూడా.
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలో వెళ్ళగా,
యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో, ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒక్కతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుతున్నది కేకలు వేశాను.
ఇదిగో, ఆ ప్రాంతంలో నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నది అని కేకలు వేసెను. అందుకైన ఆమెతో ఒక్క మాట
అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట ఆయన పలకకి ఏమైపోయాడు? అవతలికి వెళ్ళిపోయాడు. ఆమె ఏమై ఎక్కడొచ్చింది? ఏసయ్య దగ్గరికి పోతే నా బిడ్డ బాగా అవుతాడు. ఎక్కడ తిరిగింది, ఎక్కడ బాధపడుతుంది, ఎక్కడ పోయినా ఆమెకు బిడ్డ స్వస్థత లేదు. ఇగో నేను చెప్పినప్పుడు ఈడంగా మార్గ ఏసయ్య పోతున్నట, ఏసయ్య దగ్గరికి పోతే నా బిడ్డ బాగా అవుతుందని ఆశతో వచ్చింది. ఆమె ఆశతో వచ్చి ఆయన పోయిన మార్గంలోనే కూర్చుంది. ఆమె కూర్చుంటే ఏం చేసిండు? ఏసయ్య రానే వచ్చిండు. కానీ చూసి ఏమని, ప్రభువా ప్రభువా ప్రభువా, బోధకుడా యేసయ్య, నా బిడ్డ దయ్యం పట్టింది బాగు చేయండి అంటే ఏం చేసిండు? అతనికి వెళ్ళిపోయాడు. అయితే శిష్యులు ఏమన్నా వెనకమాల ఉండి, అయ్యా ఆమె బాధ ఏందో, ఆమె కష్టమేందో, ఆమె అరుస్తా ఉంది, కేకలేస్తా ఉంది, ఒక్కసారి కనిపెట్టరా, చూడరాదా అన్నప్పుడు ఏమన్నాడు? మళ్ళీ వెనుక తిరిగి వచ్చి మళ్ళీ కింద చదువుమా.
ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు.
పంపబడలేదు.
అయినను ఆమె వచ్చి ఆయనకు మొరక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని
అయినను ఆమె వచ్చి ఆమె మొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని మళ్ళా కేక వేశాడు.
అడిగాను.
అప్పుడేమంటుండు మళ్ళా?
అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్కలకు
అందుకైన పిల్లల రొట్టె తీసుకొని
కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదని చెప్పగా,
కుక్క పిల్లలకి అయితే ఉక్తం కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, నా పిల్లలు కూడా కుక్క పిల్లలు
ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు
బల్ల మీద నుండి పడు తినును కదా అని చెప్పెను.
ముక్కలు తినును కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది,
అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక ఆమెతో చెప్పెను.
కోరినట్లే నీకు అవును గాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆ గడియలోనే ఆమె కుమార్తె ఏమైపోయింది? స్వస్థత నొందింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఏంటి? విశ్వాసం. విశ్వాసం ఒకటి మాట మాత్రం సెలవిస్తే సార్, అలా మాట మాత్రం సెలవిస్తే అప్పుడు ఏమైపోతుంది? మరి ఎందుకు వెళ్ళిపోయిండు అవతలికి అంటే అక్కడ ఆ విశ్వాసం చూడాలి, శిష్యుల విశ్వాసం చూడాలి. దానివల్ల నాకు తెలుసు ఆమె వస్తుంది, ఆమె బిడ్డే నన్ను తీసుకొని వస్తుందని దేవునికి తెలుసు, బాగా అవుతుందని ఆమె ఆశతో పోయింది. ఆ విశ్వాసం అనేది ఏం చేస్తుంది అంటే ఆమె బిడ్డను స్వస్థత పడింది. ఇది ప్రతి ఒక్కటైనా విశ్వాసం కావాలి. దీన్ని మనము వివరించాలంటే, దీన్ని ఇంకా బోధించాలంటే చాలా టైం పడుతుంది. మరి ఇక్కడ ఈ కొద్ది మాట దేవుడు దీవించింది.